స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే నాన్న. అదేవిధంగా కుటుంబాలలో జరిగే శుభకార్యాలను పురస్కరించుకొని వారు మాత్రమే సంతోషించడం కాదు కానీ అనేక మంది ఆధారం లేని అనాథ భాగ్యులకు, అవసరం ఉన్న వారికి సహాయం చేయడం అనేది గొప్ప మనసున్న వారికే సాధ్యమవుతుంది. వారి కుటుంబానికి కలిగిన మంచి మనస్సాక్షిని బట్టి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ భగవంతుడు వారిని, వారి కుటుంబాన్ని ఎల్లవేళలా వారి వృత్తి వ్యాపారాలు, పిల్లల చదువులు, వారి ఆరోగ్యం విషయంలో కూడా సకల ఆశీస్సులతో అష్టైశ్వర్యాలతో ఆశీర్వదించాలని వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే నాన్న. Thank you, thank you so much.
Video రావట్లేదు అంటే ఆయన కొంచెం కన్ఫ్యూజ్.
కురిసిన వర్షాల వల్ల ముంపు ప్రాంతాలకు గురైన ప్రజలు అనేక మంది ఆవాసం కోల్పోయి వారు కట్టుబట్టలతో నిరాశ్రయులై రోడ్డు మీదకి వచ్చిన దుస్థితి. ఇలాంటి కష్టకాలంలో వారికి ఆహారం ఇచ్చి ఆరోగ్యంగా చూస్తే కొద్ది కాలం గడిస్తే వారు మరలా వారి స్థావరాలను ఏర్పాటు చేసుకోవడము, చిన్న చిన్న పనులు చేసుకొని నిత్యావసర వస్తువులు కొనుక్కోవడం లాంటివి చేస్తారు. వాటర్ ఇంకా ఇళ్ళల్లో ఐదు రోజుల నుంచి ఇంకా వాటర్ ఇళ్ళల్లోనే ఉంది. ఒక పదిహేను నుంచి ఇరవై కుటుంబాల ప్రజలంతా ఒకే ప్లేస్లో, ఇప్పుడు ఏదైతే మనం ఒక అక్కడ మందిరం చూసామో ఆ మందిరంలోనే వీళ్ళంతా ఆవాసం ఏర్పాటు చేసుకొని ఇలా దాతలు ఎవరైనా ముందుకొచ్చి సహాయం చేస్తే మాత్రమే ఒక పూట భోజనం చేస్తూ కంటికి నిద్ర, కడుపుకు సరైన ఆహారం లేక చాలా దుఃఖ పరిస్థితిలో ఉన్నారు. వీరికి మీరు అందజేసిన భోజనాన్ని బట్టి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. వీళ్ళందరి తరఫున వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే నాన్న. గాడ్ బ్లెస్ you. చల్లగా ఉండాలని.